అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, వాలంటీర్లు లేరు, తర్వాత అవతాతలకి ఏ ఇబ్బంది లేకోకుండా ఒకే రోజు పెంచిన అంటే 3000 నుంచి 4000 చేసిన పెన్షన్ని, అలాగే ఇంతకుముందు అరియర్స్ని అంటే గత 3 నెలలుగా ఒక్కొక్క 1000 రూపాయలు పెంచిన అమౌంట్ని మొత్తం కలిపి ఒకేసారి 7000 నిన్న అద్భుతంగా పంచారు. 95% పైనగా పంచారు. ఇది ప్లస్ ప్రజాప్రతినిధులు ఇంటికి వెళ్ళి మరీ ఇచ్చారు. ఎలా చూడాలంటారు? ఏ చావు లేదు ఇక్కడ. గత 2 నెలలుగా రోజు అంటే 1వ తేదీ 36 మంది చనిపోయారు అంటున్నారు. మరి ఈ రోజు నిన్న ఒక్క చావు కూడా వినిపించలేదు. అందుకేనా వైసీపీ నాయకులు ఎక్కడ కనిపించలేదు? ఎలా చూడాలంటారు దీన్ని? మీ విశ్లేషణ చెప్పండి సార్. ఎలా పాసిబుల్ అయింది, ఏంటిది?
నమస్తే శ్రీని గారు.
నమస్కారం సార్.
అంటే ప్రధానంగా Chandrababu naidu గారు Telugu desam Party మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మీరన్నట్టుగా 65,18,496 మంది వివిధ రకాల లబ్ధిదారులకు, పెన్షన్దారులకు ఒకే రోజు 4,408 కోట్ల రూపాయల పెన్షన్గా చెల్లించారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్లని ఒక ఓట్ల పండుగలాగా చేస్తే, Chandrababu naidu గారు తానిచ్చిన మాటకి కట్టుబడ్డ ఒక బాధ్యత అయిన పండుగలాగా చేశారు. ఈ రెండింటికి ఉన్న తేడా అది. సాధారణంగా ఏంటంటే Chandrababu naidu గారు వస్తే అధికారంలోకి మళ్ళీ నేను పెట్టిన ఈ పథకాలు ఏమీ ఉండవు, ఆయన ఏమి ఇవ్వడు, ఈ 9 నవరత్నాలు కూడా ఎగిరిపోతాయి, ఆయన తుంచేస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తారని చెప్పి అని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ప్రచారం చేశారు. దానికి అవన్నీ అబద్ధాలు, అవాస్తవాలు అని చెప్పేసి అని నిన్న ఒక్కరోజే 95% సచివాలయ కార్యదర్శులు ప్లస్ అంగన్వాడీ టీచర్లు కూడా పెద్ద ఎత్తున ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. నా భార్య అంగన్వాడీ టీచర్ అవ్వడం మూలాన నిన్న ఉదయం 5 గంటలకే నేను కూడా వెళ్ళాను పెన్షన్ల పంపిణీకి. నేను కూడా నా చేతుల ద్వారా ఆ అవ్వాతాతల్లో ఉన్న ఒక ఆనందాన్ని చూశాను. అంటే ఇది ఈ సామాజిక పెన్షన్ అనేది రాను రాను కాలానుగుణంగా ఓ పెద్ద బాధ్యత అయిపోయింది. ఓ విధంగా చెప్పాలంటే ఆర్థికంగా ఇది రాష్ట్రాలకి శిరోభారమే మనం ఎంత అనుకున్నా. ఎందుకంటే మీరు ఒక్క మాట వినండి, ఒక్క రోజులో 4,408 కోట్ల రూపాయలు ఒక్క రోజులో, అంటే ఒక నెలలో. మళ్ళీ ఇప్పుడు పొద్దున దాదాపు దీని యొక్క భారం నెలకే రమారమి 3,000 కోట్ల రూపాయలు ఉంటుంది.
దీనిని ఎలా చెల్లించగలగాలి ఏమిటి అనేది కూడా ఇప్పుడు Chandrababu naidu గారి ముందున్న ప్రధానమైన బాధ్యత. ఈ పెన్షన్లతో పాటు ఇతర సూపర్ 6 పథకాలు, అంటే అది ఆర్టీసీ కానీ, లేదా 3 బండ్ల ఉచిత గ్యాస్ కానీ, 1800 రూపాయల ఆడబిడ్డ పథకం కానీ, లేదా తల్లికి వందనం కానీ, ఇత్యాది అన్నీ కూడా రూపాయితో ముడిపెట్టుకున్న అంశాలు. మరి వీటన్నిటిని కూడా మనం ఇవ్వాలి అని అంటే తప్పనిసరిగా రాష్ట్రంలో ఆదాయ వనరుల్ని వీటన్నిటిని కూడా పెంచాలి, ఆదాయం ఉండాలి. అలాగనే కేంద్ర ప్రభుత్వ సాయం కూడా ఉండాలి. నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వ సాయం సంక్షేమ పథకాలకే ఉండదు. ఇవి రాష్ట్ర ప్రభుత్వాలు తమ మేనిఫెస్టో ప్రకారంగా ఇచ్చింది. అభివృద్ధి కార్యక్రమాల కన్నా ఉండాలి. ఆ దిశగా తప్పనిసరిగా జాగరూకతగానే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ జాగరూకత కనుక పాటించలేకపోతే మళ్ళీ ఆర్థికంగా రాష్ట్రానికి మళ్ళీ ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది. ఎక్కడ ఏ సంక్షేమ పథకం మళ్ళీ కొంత గ్యాప్ వచ్చినా, కొంత ఆగిపోయినా మళ్ళీ ప్రజల నుంచి చేసి ఒత్తిడి వచ్చేస్తుంది, ప్రజల నుంచి వచ్చే ఒత్తిడి వచ్చేస్తుంది, ప్రతిపక్షాల నుంచి ఒత్తిడి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఏదేమైనా Chandrababu naidu గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన ఒక పండుగలాగా నిన్న మంత్రులు కానీ, Telugu desam Party నాయకులు కానీ, ఆఖరికి ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా పెనుమాకెళ్ళి లోకేష్ గారితో కలిసి కొన్ని గంటల తరబడి ప్రజల మధ్యనే ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకున్నారు. నా దృష్టిలో ఇదేంటంటే Chandrababu naidu గారు ఇచ్చిన ఒక ప్రధానమైన హామీ అన్న మాట ప్రకారంగా ఆ మాట నిలబెట్టుకున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి మాటలో చెప్పాలంటే, నాయకుడు అంటే ఎవరంటే మాట ఇస్తే దాన్ని కట్టుబడి ఉండాలి, ఒక మాట ఇస్తే దాన్ని అమలు చేసి ఉండాలి అని చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మాటలోనే చెప్తున్నా, Chandrababu naidu గారు మాట ఇచ్చారు కాబట్టి కట్టుబడ్డాడు, మాట ఇచ్చాడు కాబట్టి అమలు చేసి చూపించాడు. కాబట్టి నిన్నైతే Telugu desam Party శ్రేణుల్లో కానీ వీటన్నిటిలో చాలా ఆనందం ఉంది. కానీ వాళ్ళు మొదలుపెట్టారు వైసీపీ శ్రేణులు మళ్ళీ వాళ్ళ వాళ్ళ మీడియాలో ఇంత తప్పు చేశారు, అంత తప్పు చేశారు. ఇది 20 రోజులకే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినప్పుడు మాట్లాడిని వైసీపీ అధికార ప్రతినిధులు మీలాంటి నాలాంటి వాళ్ళు అడిగినా కూడా సమాధానం చెప్పిన వాళ్ళు మళ్ళీ నష్టం మొదలు పెడుతూనే ఉన్నారు. అంటే సరే, ప్రతిపక్ష పార్టీగా అది వాళ్ళ యొక్క నైజం అనుకోండి. 20 రోజులకు మొదలు పెట్టడం అనేది ఏదేమైనా మేనిఫెస్టోలో ఉన్న ఒక ప్రధానమైన హామీ ఈ పెన్షన్ పంపిణీ Chandrababu naidu గారు అన్నమాట ప్రకారంగా నెరవేర్చుకున్నారు. నిన్న కూడా 1వ తారీఖునే శాలరీలు పడ్డాయంట. 1వ తారీఖునే మొత్తంగా అంగన్వాడీ టీచర్లతో పాటు అందరూ కూడా జీతాలు పడ్డాయి. కాబట్టి తప్పనిసరిగా ఈసారి Chandrababu naidu గారు అన్ని అంశాలను కూడా చాలా జాగరూకతగా పరిశీలించి పరిపాలన చేసే విధంగానే అడుగులు కనిపిస్తాయి.
మీకు అటు పోలవరం కానీ ఇటు అమరావతి కానీ ఇవన్నీ కూడా అడుగులు కనిపిస్తున్నాయి. తప్పనిసరిగా మంచి జరిగే ప్రక్రియను, జాగరూకత జరిగే ప్రక్రియ జరుగుతుంది.
ధన్యవాదాలు సార్. చాలా అంటే మొత్తానికి Chandrababu naidu గారు తన చాతుర్యాన్ని అంటే ఇన్ని రోజులు ఉన్న పాలనా అనుభవాన్ని ఉపయోగించి అద్భుతంగా పంచారు. ప్లస్ ప్రజలకు చేరువగా అందరికీ ఇంటికి వెళ్ళి మరీ పంచారు. ఇది బాగా సక్సెస్ అయినట్టుగా ఉంది. చూద్దాం మరి భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇలాగే జరగాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.